రుణమాఫీ అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఆగస్టు పదిహేను లోపు వంద శాతం రుణాలు మాఫీ చేస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకోలేదన్నారు. ఇది పాక్షిక రుణమాఫీ మాత్రమే అని హరీష్ అభిప్రాయపడ్డారు. ఇక కేబినెట్లో చెప్పిందేమో ముప్పై ఒక వేల కోట్లయితే ఇప్పుడు ఇచ్చిందేమో పదిహేడు వేల కోట్లు అన్నారు. ఇంకా లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదన్నారు. వంద శాతం అమలు చేసే వరకు బీఆర్ఎస్ వదిలిపెట్టదన్నారు హరీష్ రావు.
రుణమాఫీకి ఎగనామం పెట్టిండు, పైగా రుణమాఫీ చేసినట్టు పోజులు కొడుతున్నాడు. ఇప్పుడు నువ్వు పాక్షికంగా చేసినా అంటే తప్పకుండా ఒప్పుకుంటాం, కానీ పూర్తిగా చేసినా అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ మొత్తం చేసి తీరుతా అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు, కానీ చేసింది ఏంది? పాక్షికంగా మాత్రమే చేసినావు. నేను పాక్షికంగా చేసినా తప్పయింది అని క్షమాపణ అడుగు, లేదు నీకు నిజాయితీ ఉంటే రాజీనామా చేయి. కానీ మొత్తం చేసినా అని చెప్పి నువ్వు నోరు బిగ్గరగా చేసుకున్నంత మాత్రానో బూతులు మాట్లాడినంత మాత్రాన ప్రజలు క్షమించరు, బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు? నలభై వేల కోట్లు అని చెప్పిండ్రు. ఇప్పుడు తీరా చేసింది పదిహేడు వేల కోట్లు, అంటే ఇరవై మూడు వేల కోట్లు కోత పెట్టిండ్రు. ఇచ్చింది తక్కువ, కోత పెట్టింది ఎక్కువ. ఈ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ జరిగేదాకా, రాష్ట్రంలో రైతులందరికీ రైతు భరోసా వచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాడుతూనే ఉంటుంది.